Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందంటే ఆడవాళ్ళకి మామిడికాయ పచ్చడి గుర్తొస్తుంది. ఇదైతే కొంతమందికి చేయడం రాదు. ఇప్పుడు నేను చేసే పద్ధతిలో చాలా ఈజీగా చేసేసేయండి. ఫస్ట్ అయితే మెంతులు అయితే ఒక రెండు స్పూన్స్ తీసేసుకొని బాగా వేయించుకొని పక్కకైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అదే బాండీలో ఒక నాలుగు స్పూన్లు ఆవాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ మెంతులు మనం టూ స్పూన్స్ తీసుకుంటే ఆవాలు అనేది డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. మెంతులు టూ స్పూన్స్ కాబట్టి ఆవాలు అనేది నాలుగు స్పూన్స్ అయితే వేసేసుకొని మెంతులు అనేది కొంచెం వేగితే చేదు అనేది ఉండకుండా ఉంటుంది. ఆవాలు అనేది ఊరక గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఆవాలు అనేది బాగా ఏగితే మాడిపోయి పచ్చడి అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. మీరైతే ఆవాలు ఊరక గోరువెచ్చగా అయితే అయ్యేటట్టు చూసుకోండి అనమాట. ఇంక ఇక్కడ ఆవాలు ఆ మెంతులు అనేది మొత్తం వేగిన తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకొని అదే బాండీలో కల్లుప్పు అయితే తీసేసుకొని ఆ కల్లుప్పునైతే మనం ఊరక వేడి చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కడన్నా వాటర్ అనేది ఉంటే పచ్చడి అయితే పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా మనం కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకున్నామంటే ఉప్పునైతే పచ్చడి అనేది మనకి పాడైపోకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే అర కేజీ మామిడికాయ ముక్కలు అయితే మీకు పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఇంకా ఈ అర కేజీ ముక్కలకైతే ఒక చిన్న టీ గ్లాస్ మాత్రమే యూజ్ చేసేసి మనం పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు. చేత కాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఈ ఉప్పునైతే గోరువెచ్చగా అయితే వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకోవచ్చు. సాల్ట్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఉప్పు వేసినంత టేస్ట్ అయితే సాల్ట్కి రాదు. అందుకని చెప్పేసి ఉప్పే వేసుకుంటాను నేనైతే. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఆ మెంతులు ఆవాలు మిక్సీకి పట్టేసుకొని అదే జార్లో ఆ ఉప్పు కూడా మిక్సీకి పట్టేసుకొని ఇంకా చిన్నులపాయలు పైన పొట్టు తీసుకొని ఒలిచి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మనకు పచ్చడి కోసం అయితే అర కేజీ మామిడికాయ ముక్కలు కడిగి తుడిచి ఆరబెట్టుకొని కట్ చేసుకున్నాను. అలాగే మెంతుపిండి, ఆవపిండి, కారము, ఉప్పు, చిన్నులపాయ రెమ్మలు, అలాగే నూనె అనమాట. ఇక్కడ పచ్చడి కోసం వేరుశనగ నూనె తీసుకున్నాను. ఇంకా మనం పచ్చడి పెట్టబోతుంది ఈ గ్లాస్తోనేనమాట. ఈ గ్లాస్ అయితే పక్కా కొలతగా సరిపోతుంది. మీ దగ్గర ఏ చిన్న టీ గ్లాస్ ఉన్నా యూజ్ చేసుకోండి. అర కేజీ పచ్చడికి అయితే ఆ టీ గ్లాస్ అయితే సరిపోతుంది. మీరు అదే కేజీ పచ్చడి అనుకోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వేసుకోండి. లేదు అరసాల గ్లాస్తో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం ఇక్కడ పచ్చడి దేంట్లో అయితే కలుపుకోవాలనుకుంటున్నామో దాంట్లో అయితే ఈ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసేసుకొని ఇంకా గ్లాస్తో ఉప్పు అనేది కొలిచి వేసుకుందాము. ఇక్కడ గ్లాస్ నిండా అయితే ఆ ఉప్పు అయితే వేసేసుకుందాము. ఈ గ్లాస్ నిండా ఉప్పు అనేది వేసేసుకొని ఆ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు మొత్తం అయితే వేసుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న మెంతు పిండి, ఆవు పిండి కూడా ఆ ముక్కల్లో అయితే కలిపేసేసుకోవాలి.
ఉప్పు అనేది మీరు మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోండి. మళ్ళీ ఎక్కడైనా ఉప్పు కళ్ళు ఉంటే పచ్చళ్ళలో ఉప్పు కళ్ళు అనేది అస్సలు కరగదు. ముందుగానే మెత్తగా మిక్సీకి అయితే పట్టేసుకోండి. ఇంకా ఇలా ఉప్పు అనేది వేసుకున్న తర్వాత మెంతిపిండి ఆవపిండి కలిపేసి కూడా మిక్సీకి పట్టుకున్నాం కదా, దాన్ని కూడా కరెక్ట్గా ఆ గ్లాస్తో కొలత ప్రకారం ఒక గ్లాస్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక గ్లాస్ అనేది వేసుకొని దాంట్లోకి మనం కారం కూడా ఏ గ్లాస్తో ఉప్పు అయితే వేసుకొని ఏ గ్లాస్తో ఆవపిండి మెంతిపిండి వేసుకున్నామో అదే గ్లాస్తో కారం అనేది ఒక స్పూన్ అయితే వేసుకోండి. కావాలి అనుకుంటే ఇంకొక సారీ ఒక గ్లాస్తో ఆ కారం అనేది గ్లాస్ నిండా వేసుకోండి. ఇంకా కారం కొంచెం కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ అయితే మీరు ఎక్స్ట్రా వేసేసుకోండి. ఇక్కడ నేనైతే కారం మీడియంగా అయితే వేస్తున్నాను. ఈ గ్లాస్తో అయితే కారం అయితే వేసేసుకున్న తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న చిన్నులపాయ రెమ్మలు కూడా వేసేసుకొని ఒక పది పదిహేను చిన్నులపాయ రెమ్మలు అయితే సరిపోతాయి. ఇక్కడ అర కేజీ పచ్చడి కాబట్టి ఇలా చిన్నులపాయ రెమ్మలు అనేది వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే ఉప్పు కారం ఆ మెంతిపిండి ఆవపిండి మొత్తం ముక్కలకి పట్టేలాగా ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి నూనె అయితే మనం ఏ గ్లాస్తో మెంతిపిండి ఆవపిండి అవి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక రెండు గ్లాసులు అయితే వేసుకోండి. నూనె అనేది మనకి ఫస్ట్ వేసినప్పుడైతే అంతగా కనిపించదు, పీల్చేసుకుంటుంది. తర్వాత రోజుకైతే మనకి నూనె అంతా పైకి అనేది తేలుతుంది అనమాట. ఇక్కడ మొత్తం నూనె అయితే వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక రెండు రోజుల పాటు ఇదే డబ్బాలో ఉంచుకొని కలుపుకుంటూ ఉన్నామంటే పచ్చడి అయితే మనకి మంచి రుచి అయితే వస్తుంది. ఎటువంటి పచ్చడి పెట్టడం చేతకాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే ఈ పచ్చడి అయితే చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేసి ఎలా వచ్చింది అయితే కామెంట్ చేయండి. నా వాయిస్ అయితే త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి అంత సపోర్ట్ చేయడం లేదు, కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉంది. కాకపోతే వీడియో అప్లోడ్ చేయాలని ఈ వీడియో అయితే తీసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. Okay, thank you for watching. Please subscribe.